This is D L N Sastry journalist. ఈ వీడియో చూస్తున్న వీడియో ప్రస్తుతం బేతంచెర్లలోని ప్రధాన రహదారితో కూడుకున్నటువంటి వీడియో. ఇది బేతంచెర్ల టు కర్నూలు రహదారి, ఇక్కడనే ప్రధాన సెంటర్ ఇది. మారుతున్న కాలానుగుణంగా ట్రాఫిక్ సిబ్బందులతో ఇక్కడ బస్ స్టాప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బస్ స్టాప్ను సత్రం బస్ స్టాప్ అంటారు. ఈ టర్నింగ్లో చూడండి, ఇంత రాళ్ళు వదిలిపెట్టిపోయినారు. ఇక్కడి నుంచే ప్రధాన రహదారి నుంచే విద్యార్థులు స్కూళ్ళు పోతుంటారు, వ్యాపారస్తులు పోతుంటారు. చాలా విపరీతమైన రద్దీతో కూడుకున్న ఏరియా. మరి ఈ రాళ్ళు ఇక్కడ వదిలిపెట్టిపోయడానికి కారకులు ఎవరు? దీనికి సంబంధించినటువంటి అధికారుల బాధ్యులు ఎవరు తీసుకోవాలి? చాలాసార్లు చెప్పడం జరిగింది. మున్సిపల్ కార్యాలయ సిబ్బందికి చెప్తే పట్టించుకోలేదు. మరి ఇది గోరుకల్లు నుంచి వేసినటువంటి వాటర్ వేసినటువంటి కాంట్రాక్టర్ నిర్లక్ష్యమా? రోడ్డు వేసినటువంటి హైవే రోడ్డు వేసినటువంటి కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమా? మున్సిపల్ కార్యాలయ సిబ్బంది నిర్లక్ష్యమా? ఎవరు తప్పు? ఇక్కడ కానిస్టేబుల్ కూడా ఉంటారు, పోలీస్ కానిస్టేబుల్, ట్రాఫిక్ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళ నిర్లక్ష్యం అనుకోవాలా? ఏదైనా జరగకూడదు జరిగిన పరిస్థితి జరిగితే అప్పుడు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఎవరికి వస్తుంది? దీనికి బాధ్యులు ఎవరు? సో స్పందించాల్సిన బాధ్యత ప్రజలకు కూడా ఉంది. ప్రజలు కేవలం ఓట్లేసి మౌనంగా ఉండడం కాదు, సంబంధించిన కార్యాలు కూడా వెళ్ళి ప్రశ్నించాలి. మారండి.